సత్యయుగంలో పాతాళ లోకాన్ని దానవ వంశానికి చెందిన కరంబాసురుడు, Rambhasura అనే ఇద్దరు అన్నదమ్ములు పరిపాలించేవారు. కానీ వారికి సంతానం లేని కారణంగా దేవుళ్లపై ఉన్న భక్తితో తపస్సు చేయడం మొదలు పెడతారు. వారిలో Rambhasura ఒక అడవిలో కూర్చొని తన చుట్టూ అగ్ని వలయాన్ని ఏర్పరచుకుని కఠోరంగా అగ్ని దేవుని కోసం తపస్సు చేయడం మొదలు పెడతాడు. Rambhasura కూడా ఒక నదిలో దిగి తల పైకి కనబడేటట్లు ఉంచి వరుని దేవుని కోసం తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా వారిద్దరూ కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేస్తూనే ఉంటారు. వారి తపస్సు చూసి ఇంద్రునికి భయం వేసి వారికి వరం ఇస్తే దేవలోకంపై కూడా దాడి చేస్తారని గ్రహించి ఇంద్రుడు భూలోకానికి వచ్చి ఒక ముసలిలాగా మారి నీళ్ళల్లో తపస్సు చేస్తున్న కరంబాసురుడిపై దాడి చేసి చంపేస్తాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న Rambhasura తన తమ్ముణ్ణి చంపింది ఇంద్రుడే అని గ్రహించి ధ్యానాన్ని వీడి సంతానం కోసం తపస్సు చేసుకునే వారిని చంపుతారా అని ఒక కత్తి తీసుకొని తన శిరస్సుని ఖండించుకోబోతుండగా అగ్నిదేవుడు ప్రత్యక్షమై, Rambhasura, నీ తపస్సుకు నేను మెచ్చాను, ఏమి వరం కావాలో కోరుకో అని అనగా, నాకు పుట్టబోయే సంతానం ఎంత శక్తి కలిగి ఉండాలంటే వాడు ఏ రూపంలో కావాలంటే ఆ రూపంలోకి మారేలా వాడిని చూస్తేనే దేవతలు కూడా భయపడి ఓటమిని ఒప్పుకునేలా ఈ ముల్లోకాలను పాలించే రాజులాగా ఉండే కుమారుణ్ణి పొందే వరం నాకు ఇవ్వండి అని అంటాడు. సరే తదాస్తు అని నీవు ఎవరిని చూసి కామిస్తావో ఆమె వల్ల నీ కోరిక తీరుతుందని అదృశ్యమైపోతాడు. అలా Rambhasura తిరిగి అడవి మార్గంలో నడుస్తూ ఉండగా మహిషి అనే రాక్షసిని చూసి ప్రేమలో పడిపోతాడు. పెళ్లి కూడా చేసుకుని పాతాళ లోకానికి రాణిని చేస్తాడు. కానీ మహిషి కుటుంబీకులకు ఇది నచ్చదు. కొంతకాలానికి మహిషి గర్భం దాల్చుతుంది. ఒకరోజు మహిషి, Rambhasura ఇద్దరూ తమకు పుట్టబోయే సంతానం గూర్చి కబుర్లు చెప్పుకుంటూ ఒంటరిగా అడవి మార్గంలో నడుస్తున్న వారిపై మహిషి కుటుంబీకులు దాడి చేస్తారు. ఆ ప్రమాదం నుంచి మహిషిని రక్షించబోయి Rambhasura వారితో తలపడి ప్రాణాలు కోల్పోతాడు. అప్పుడు మహిషి తనను వెంబడిస్తున్న వారి నుండి ప్రాణాలు రక్షించుకోవడం కోసం పరిగెడుతూ పరిగెడుతూ యక్షుల రాజ్యానికి చేరుకొని ఆమెకు జరిగిన అన్యాయాన్ని యక్షులకు చెప్పుకొని సహాయం కోరుతుంది. అది వినిన యక్షులు బాధపడకండి, మీకు అండగా మేము ఉంటామని అభయమిస్తారు. అప్పుడు మహిషి కోసం అక్కడికి వచ్చిన రాక్షసులందరినీ యక్షులు సంహరిస్తారు. అప్పుడు యక్షులు రంభాసురుని మృతి దేహాన్ని తీసుకుని వచ్చి దహన కార్యాలు జరిపిస్తూ ఉండగా ఆ చితి మంటలు చూసి మహిషి కూడా ఆ చితిలోకే దూకి సతీ సహగమనం చేస్తుంది. అది చూసిన యక్షులు ఆశ్చర్యపోతారు. అలా ఆ మంటలు మండుతూ మండుతూ యక్షులు చూస్తూ ఉండగానే ఆ మంటల నుండి గులాబీ రంగు కాంతితో ఒక క్రూర రాక్షసుడు బయటకు వస్తాడు. అతడే మహిషాసురుడు. తదుపరి వీడియోలో మహిషాసురుడు తన తండ్రికి జరిగిన అన్యాయాన్ని తెలుసుకుని దేవలోకంపై దాడి చేసి ఎలా కైవసం చేసుకుంటాడు మరియు దుర్గా మాత ఎలా జన్మించింది తదితర విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు 100 లైకులు వస్తాయని ఆశిస్తున్నాను.